హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మదనపల్లి అంగళ్ళ మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు పడాయనేది చూసుకుందామండి. ఈరోజు ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ మదనపల్లి అంగళ్ళ మార్కెట్లో పెద్ద బాక్సులు అనేది ఉంటాయండి. ప్రారంభ రేటు గోళీలు, పొడికాయలు, మజ్జిగలు ఇలాంటివి చూస్తే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల దాకా అనేది పలుకుతుందండి ప్రారంభపు కాయలు. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక మూడు వందల నుంచి ఐదు వందల దాకా అనేది వెళ్తుందండి. సెకండ్ రకం క్వాలిటీలు మూడు వందల నుంచి ఐదు వందల దాకా. అదే ఫస్ట్ క్వాలిటీలు మంచి క్వాలిటీలు చూస్తే కనుక ఐదు వందల నుంచి ఇంతవరకు జరుగుతున్న యాక్షన్ ప్రకారం చూస్తే కనుక ఏడు వందల నలభై రూపాయల దాకా వెళ్ళిందండి. యాక్షన్ అనేది ఇంకా రన్నింగ్లోనే ఉంది. చూద్దాం రేట్లు అనేది పెరిగే అవకాశం ఉందో లేదనేది నెక్స్ట్ లైవ్ వీడియోలో చూద్దాం. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈరోజు టాప్ అండ్ టాప్ వంద రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందల యాభై దాకా అనేది ఏడు వందల నలభై దాకా అనేది వెళ్ళిందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.